పడుకున్న వెంటనే నిద్ర పట్టట్లేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ నిద్ర పట్టకపోవడానికి గల కారణం చూసుకున్నట్టయితే చాలామందికి స్ట్రెస్ రీజన్ అయి ఉంటుంది. ఎందుకంటే అందరి విషయంలోనూ కూడా స్ట్రెస్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. సో ఆ స్ట్రెస్ని ఎలా తగ్గించుకోవాలి అని అంటే మన లైఫ్ స్టైల్ అనేది బాగుండాలి, మనం చేసే పని పట్ల ఒక మంచి టైం టేబుల్ ప్రిపేర్ చేసుకొని ఉండాలి. ఈ రెండు మన దినచర్యలో ఇంక్లూడ్ చేసుకొని ఉండాలి. సో బెడ్ మీదకి ఎక్కగానే నిద్రలోకి జారిపోవడానికి ఒక సింపుల్ ప్రాణాయామ టెక్నిక్ మీతో షేర్ చేసుకుంటాను, అదేంటో చూసేయండి. సో రెండు బొటన వేళ్లతో మీ చెవులని మూసి ఉంచి ఇలా స్కల్ మీద మిగిలిన 4 వేళ్ళు కూడా ప్లేస్ చేసి ఉంచాలి. కళ్ళు మూసుకొని శ్వాస తీసుకొని వదిలేసేటప్పుడు తుమ్మెద ఎలా అయితే సౌండ్ చేస్తుందో అలా సౌండ్ చేస్తూ శ్వాసని వదిలేయాలి. ఇలా ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఆర్ 2 మినిట్స్ పాటు డీప్ బ్రీతింగ్ ప్రాక్టీస్ చేస్తే ఇమీడియట్గా మీకు నిద్రలోకి జారుకోవడానికి కాస్తైనా హెల్ప్ అవుతుంది.